క్విక్గా. మైగ్రేన్ వచ్చేసి మనకి ఒక సైడే ఎలా ఐడెంటిఫై చేసుకుంటామంటే ఒక సైడే హెడేక్ వస్తుంది, దాంతోపాటు మనకి థ్రాబింగ్ are pulsatile ఇలా సుత్తితో కొట్టినట్లు హెడేక్ రావడం, దాంతోపాటు వాంతి వచ్చినట్టు అనిపించడం, లేకపోతే వాంతి అయిపోవడం, లైట్ చూస్తే ఇబ్బందిగా అనిపించడం, అలాగే మనకి సౌండ్స్ వల్ల ఇబ్బంది అనిపించడం, హెడేక్ వచ్చేసి మోడరేట్ టు సివియర్ అంటే సివియర్గా హెడేక్ ఉండడం, దాంతోపాటు మనం హెడ్ పొజిషన్స్ని చేంజ్ చేస్తుంటే మనకి హెడేక్ పెరగడం, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నట్లయితే మనం మైగ్రేన్ అని ఐడెంటిఫై చేసుకుంటాము. మైగ్రేన్ ఐడెంటిఫై చేసుకున్న తర్వాత మనకి మైగ్రేన్ హెడేక్ 3 ఫేజెస్లో వస్తుంది అనమాట. ఒకటి వచ్చేసి ప్రీడ్రోమ్ అంటారు, అలాగే హెడేక్ ఫేజు, ప్రోడ్రోమ్. ప్రీడ్రోమ్లో ఏమవుతుందంటే మనకి చాలా నీరసంగా, బద్ధకంగా, బాగా ఆకలేయడం, నీళ్ళు బాగా దాహం వేయడం, అలాగే యూరిన్ బాగా రావడం, అలాగే మన మూడ్ చేంజెస్ ఉండడం, ఫుడ్ ఎక్కువ తినాలనిపించడం, క్రేవింగ్స్ పెరిగిపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. కొంతమందికి ఆరా అంటే హెడేక్ వచ్చే ముందు కొంతమందికి కళ్ళలో లైట్స్ లాంటి ఫ్లాష్ లైట్స్ లాంటివి రావడం, లేదా ఇలా జిగ్జాగ్ లైన్స్ లాగా మనం కనిపించడం అవుతుంది. ఇది ఓన్లీ 20 నుంచి 25% మందిలో మాత్రమే మనం చూస్తాం, అందరికీ ఉండదు. తర్వాత వచ్చేసి మనకి హెడేక్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. హెడేక్ ఫేజ్లో వచ్చేసి ఒక సైడ్ సివియర్ హెడేక్ రావడం, కళ్ళు వామిటింగ్, వాంతి వచ్చినట్లు అవ్వడం, లేదా వాంతి అయిపోవడం, దాంతోపాటు లైట్ చూసినా లేకపోతే స్ట్రాంగ్ స్మెల్స్ చూసినా సౌండ్స్కి మనకి బాగా ఇరిటేషన్ రావడం, కళ్ళు తిరిగినట్లు ఉండడం, ఇలాంటివన్నీ జరగచ్చు. దీని తర్వాత ఫేజ్లో వచ్చేసి మనకి దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేము, బాగా నీరసంగా వచ్చి బాగా నిద్రపోవాలని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది హెడేక్ ఫేజ్. హెడేక్ వచ్చిన ఫేజ్ అంటే ముందు మైగ్రేన్ అని ఐడెంటిఫై చేసుకుంటాం, హెడేక్ ఈ రకం ఈ 3 ఫేజెస్లో వస్తుంది. సో ఈ ఫేజెస్ అయిపోయిన తర్వాత అసలు హెడేక్ మనకి దేనివల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంటే ఎవరైనా బాగా స్ట్రాంగ్ ఫ్లడ్ లైట్స్, ఫ్లాష్ లైట్స్కి ఎక్స్పోజ్ అయినా, పెద్ద పెద్ద సౌండ్లకి ఎక్స్పోజర్ అయినా, లేదా బాగా ఇంట్లో స్ట్రెస్ ఉన్నా, లేదా బాగా ఎక్కువ పని, విపరీతమైన పని పెరిగిపోవడం వల్ల ఎక్కువ నిద్రపోయినా లేదా తక్కువగా నిద్రపోయినా సరే, లేదా ఈ బాడీలో నీటి శాతం బాగా తక్కువ ఉన్నా, బాగా ఆకలేస్తున్నా సరే, లేదా హార్మోనల్ చేంజెస్ ఉంటాయి మన బాడీలో అంటే మెన్సెస్ టైంలో, లేదా పెద్ద పెద్ద ఉరుములు పిడుగులతో కలిపిన వర్షం పడడం వల్ల, లేదా బయట అట్మాస్ఫియర్ ప్రెషర్ చేంజెస్ ఉండడం వల్ల, లేదా కొన్ని రకాల మందులు వేసుకోవడం వల్ల, నైట్రేట్స్, నైట్రిక్ ఆక్సైడ్ లాంటివి, అలాగే కొంతమంది ఆల్కహాల్, మద్యం సేవించడం వల్ల కూడా ఇది వచ్చే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా మనం తగ్గించుకోవాల్సింది మన ఇంట్లో స్ట్రెస్, మనం ఎలా రియాక్ట్ అవుతున్నాం స్ట్రెస్కి అనేది, స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గించుకోవాలి, అప్రాప్రియేట్గా నిద్రపోవాలి. ఎక్కువగా నిద్రపోయినా హెడేక్ వస్తుంది, తక్కువగా పోయినా హెడేక్ వస్తుంది. కాబట్టి మనం స్లీప్ సైకిల్ని సెట్ చేసుకోవాలి ప్రాపర్గా, ప్రాపర్ టైంలో తినడం, ప్రాపర్ టైంలో పడుకోవడం, అండ్ అడిక్వేట్గా అంటే మనం సరిపడినంత నీటి శాతాన్ని బాడీలో మెయింటైన్ చేసుకోవడం, ఇవన్నీ ఈ మైగ్రేన్ హెడేక్ ఉన్న వాళ్ళందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అలాగే పెద్ద పెద్ద లైట్లు, సౌండ్లకి దూరంగా ఉండడం, స్ట్రాంగ్ స్మెల్స్, బాగా విపరీతమైన స్వీట్స్కి కూడా దూరంగా ఉండడం, కాఫీ టీలు ఎక్కువ తాగకపోవడం మంచిది. ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటే హెడేక్ మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. Thank you.